నమస్తే. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉన్న విజయవాడ స్వర్ణ భారత్ ట్రస్ట్లోని Doctor Apj Abdul Kalam Skill Development Training Institute నందు ఈరోజు ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ కోర్సులో శిక్షణార్థులకు ప్రాక్టికల్ శిక్షణ ప్రారంభించడం జరిగింది. ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ తయారు చేయుటలో మల్టీనేషనల్ కంపెనీ అయిన ప్రముఖ సంస్థ స్నైడర్ ఎలక్ట్రిక్ వారి సాంకేతిక సహకారంతో ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణార్థులకు కావలసిన ఆధునిక ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్స్ అయిన ప్యానల్ బోర్డ్స్, వర్కింగ్ టేబుల్స్ మరియు హౌస్ వైరింగు, ఇండస్ట్రియల్ వైరింగు మొదలగు నైపుణ్యాలను నేర్పించడానికి కావలసిన ఉపకరణాలను కూడా స్నైడర్ ఎలక్ట్రిక్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ట్రైనీస్కు twenty percent theory, eighty percent practical శిక్షణ ఇవ్వడం ద్వారా పూర్తి స్థాయి టెక్నీషియన్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ స్కిల్ సెంటర్లో ఈరోజు సోలార్ పీవీ ఇన్స్టాలర్ మరియు ఎయిర్ కండిషన్ టెక్నీషియన్ అనే రెండు కోర్సులకు సంబంధించి కొత్త బ్యాచ్లను ప్రారంభించడం జరిగింది. వీటిలో సోలార్ పీవీ ఇన్స్టాలర్ కోర్సుకు స్నైడర్ ఎలక్ట్రిక్ వారు, ఎయిర్ కండిషన్ టెక్నీషియన్ కోర్సుకు డైకిన్ కంపెనీ వారు టెక్నికల్ పార్ట్నర్గా వ్యవహరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుండి అభ్యర్థులు వచ్చి ఈ శిక్షణలో చేరడం జరుగుతుంది. పూర్తి ఉచితంగా భోజన వసతి కల్పించి శిక్షణ ఇస్తున్న ఈ ట్రైనింగ్ సెంటర్లో చేరడానికి కావలసిన వివరములు ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా శిక్షణ మరియు ఉపాధి అవకాశముల గురించి మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములతో బండారు రామకృష్ణ.